బాకీ కార్డుల భాగోతం.
బాకీ కార్డు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే బాకీ కార్డు ఇది.
ఇవన్నీ మనకు బాకీ.
పాపం వాళ్ళు లక్షలు పెట్టి ఆటోలు కొనుక్కున్నారమ్మా. కొనుక్కుంటే వాళ్ళకు రోజు గిరాకీ లేక రోజుకు 1000 రూపాయలు సంపాదించుకున్నారు.
పిల్లలు పెళ్ళాం ఉపాసాలు అంటుండ్రు.
కారు గుర్తు కోటేయాలి, 3వ నెంబరు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమీ మనకు లాభం జరగలేదు. కాంగ్రెస్ పార్టీ. వచ్చినాయమ్మా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులకు ఎన్ని మందులు అవసరం ఉన్నాయో మందు బ్యాగులు వాళ్ళకు వస్తుండే.
మళ్ళా పంట పంటకు కూడా ఇది రైతు బంధు పడుతుంది.
రైతు బంధు.
పడతాయి మూడు మూడు కొట్టి ఇప్పటికి.
ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు. వాళ్ళు అట్లా చెప్తుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. ఈరోజు నేను ఈ కౌన్సిలర్గా ఉండడం అంతా నా వార్డు ప్రజల ఆశీస్సులే నన్ను ఈ స్థాయికి తెచ్చింది. వారికి జన్మ జన్మల రుణపడి ఉంటాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
లో 15వ వార్డు నుండి పల్లె మీనా రామస్వామి గారు పోటీ చేయడం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీ నుంచి. మాపై నమ్మకం ఉంచి అధిష్టానం కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారి, కేపీఆర్ గారి మా నమ్మకంతో మాకు బీఫామ్ ఇచ్చి భారీలో ఉంచినారు. వారికి కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు వార్డులో ఎక్కడ పోయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శల వర్షం కురిపిస్తారు. ఎందుకంటే వారు ఇచ్చిన 6 గ్యారెంటీ ఒక్కటి పథకం కూడా అమల్లో లేదు కాబట్టి ప్రభుత్వంపై వాళ్ళే విమర్శలు చేస్తూ ఈ పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడు రైతులు వాస్తవంగా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కిరాణా షాప్లోకి పోయి పప్పు తీసుకొచ్చుకున్నట్టు చక్కెర తీసుకున్నట్టు ఉంటే రైతులకు ఈరోజు లైన్లో నిలబడి చెప్పులు నిలబెట్టుకొని ఆన్లైన్ అంటే ఇప్పుడు ఎవరికి కూడా మొబైల్ పెద్ద పెద్ద మొబైళ్ళు ఉండయి. వాళ్ళు చిన్న చిన్న రైతులు పెద్ద చదువుకొని కూడా ఉండరు, వ్యవసాయం చేసే చాలా కూడా ఎక్కువ ఉండరు. అంతా ఆన్లైన్ బుక్ చేసుకునేంత అవకాశం వాళ్ళకు ఉండదు. ఈ ప్రభుత్వం వలన చాలా ఇబ్బంది, రైతులను కూడా ఇబ్బంది పెడుతుంది. వాస్తవంగా ఈ మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు పెన్షన్లే ఉన్నాయి, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వలేదు. ఎవరికి కూడా పెన్షన్ పెంచుతానని కూడా పెంచలేదు. ఆ నమ్మకం ప్రజల్లో మాకు బాగా ఇది ఉన్నది. మాకు ప్రజలు మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించి మమ్మల్ని మళ్ళీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.